హలో హలో శ్రీచరణ్ యా హాయ్ అన్న ఎట్లా ఉన్నావు యా ఇప్పుడు బానే ఉన్నాను అన్న ఫ్రాక్చర్స్ ఏమైనా లేక ఎట్లా దెబ్బలా ఇంటర్నల్ వుడ్స్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసినా వెరీ వెరీ సారీ అన్ఫార్చునేట్ ట్రూలీ ట్రూలీ అన్ఫార్చునేట్ ఐ ఆల్సో కండెమ్ అందరం కూడా మా పార్టీని చూడండి చెప్పండి కాకపోతే అదే వద్దాం అనుకున్నాను నేనే దూరంలో ఉన్నాను తప్పుడు ఆల్ విత్ డూ విఆర్ ఆల్ విత్ యూ

ఆఫ్టర్ ఆఫ్టర్ రిపోర్ట్స్ రిపోర్ట్స్ కమ్ కమ్ లెట్ లెట్ మీ మీ నో నో ఉంటాడు ఇఫ్ ఇస్ ఎనీథింగ్ ఎనీథింగ్ ఐ నీడ్ టు చెప్పండి అన్న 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 హాస్పిటల్ హాస్పిటలైజేషన్ బెటర్ ట్రీట్మెంట్ నీడెడ్ టేక్ కేర్ థాంక్ థాంక్స్ ఫర్ కన్సర్న్ బై శ్రీచరణ్ హలో ఇప్పుడు బానే ఉన్నానన్నా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అన్ఫర్ట్యునేట్ కూలి ట్రూలీ అన్ఫర్ట్యునేట్ అన్న ఐ హాల్సో కండమ్నేట్ అందరం కూడా మా పార్టీ నుంచి కూడా కండి చెప్పండి కకపోతే అదే వద్దా అనుకున్నాను నేనేం దూరంలో ఉన్నాను తమ్ముడు అన్న అన్న ఆల్ విత్ యు వి ఆల్ విత్ యు హియర్ ఇన్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ అత్తపల్లి సంవత్సరాల ఎలాంటి జరగలేదు అప్పుడు కూడా ఏం జరుగుతోంది నిజంగా కూడా మంచిది కాదు ఓన్లీ థింగ్ ఇస్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్‌ప్రెస్ సాలిడారిటీ యా యా థాంక్యూ వి ఆర్ విత్ యూ వి ఆర్ ఆల్ ది ఫ్యూచర్ థాంక్స్ ఫర్ యువర్ కన్సర్న అన్న యూ సో మచ్ వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో క్రిషాంక్ ఉంటాడు ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో ఇస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు డూ చెప్పండి అన్న హాస్పిటల్ హాస్పిటలైజ్డ్ కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కానీ ఎనీథింగ్ ఇస్ డీటెడ్ షూర్ అన్న షూర్ అన్న థ్యాంక్ యూ చరణ్ టేక్ కేర్ థ్యాంక్ యూ అన్న థ్యాంక్స్ ఫర్ యువర్ కన్సర్న్ థ్యాంక్ యూ బై బై